సంగారెడ్డి జిల్లా జిన్నారం మంగంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా సీతారామచంద్ర స్వామి రథోత్సవం గ్రామంలోని పురవీధుల గుండా స్వామివారి రథోత్సవం కన్నుల పండగ ఆలయ చైర్మన్ గణేష్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ రథోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ కొలన్ బాల్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, వెంకటేష్ గౌడ్లు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి రథోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహిళలు పెద్ద సంఖ్యలో స్వామివారికి మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో గ్రామ ప్రజలందరూ ఏకమై కన్నులగా రథోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం అభినందనీయమని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు గ్రామ ప్రజలపై, మండల ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే.
ఓయమ్మ నన్ను కూర్మావతారుడాన.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లాంగ్ అందరండి.
గ్రామంలో సీతారామచంద్ర స్వామి 500 సంవత్సరాల చరిత్ర ఉన్న దేవాలయం, రామాలయం. చరిత్ర గల ఒక పేరు పొందిన శ్రీరామనవమి పురస్కరించుకుని ప్రతిరోజు సేవా కార్యక్రమాలు ఉంటాయి. హనుమంతు సేవ, గరుడ సేవ, అలాగే రథోత్సవ సందర్భంగా ఈరోజు బ్రహ్మాండంగా రథోత్సవం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ వచ్చి విజయవంతం చేయడం జరిగింది. అలాగే మంగంపేట గ్రామ ప్రజలు అందరికీ సహకరించి విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈ శ్రీరామచంద్ర స్వామి అలాగే అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మంగంపేట గ్రామస్తులు అందరూ కూడా కలిసి మమేకమై ఈ యొక్క శ్రీరాముని పాదసేవలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించి ఇంత ఘనంగా ఈ యొక్క రథోత్సవం చేస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఆ యొక్క శ్రీరాముని కృప కటాక్షం ఎల్లవేళలా మనందరి మీద ఉండి ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని కూడా కోరుకుంటూ, అందరి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు చల్లగా చూడాలని కూడా కోరుకుంటూ, నాకు ఇక్కడికి ఆహ్వానించినందుకు కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా మంగంపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.